Hello guys, welcome back to our channel Nitish Kavya vlogs. ఈ రోజు చల్ల మిరపకాయలు ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పెరుగన్నం, సాంబార్, పప్పు ఇలాంటి కాంబినేషన్లో కన్నా బాగుంటుంది. దీనికోసం నేనైతే ఒక కిలో మజ్జిగ మిరపకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకొని, తుడనవసరం లేదు, ఎలాగో మజ్జిగలో వేస్తాం కాబట్టి ఇలా వాటర్లోంచి తీసి పక్కన పెట్టుకొని ఇలా పినీసు లేదంటే బ్లేడ్తో ఇలా నాట్లు పెట్టుకోవాలండి. ఇలా నాట్లు పెట్టుకోవడం వల్ల మజ్జిగ లోపల వరకు వెళ్ళి కారం అనేది అంతగా ఉండదన్నమాట. చాలామంది గింజలు తీసేస్తారు. గింజలు తీయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మజ్జిగలోకి వచ్చేస్తుంటాయి. లేదు అంటే ఎండిపోయిన తర్వాత రాలిపోతూ ఉంటాయి. సో గింజలు తీయాల్సిన అవసరం లేదు. ఇలా ప్రతి మిరపకాయని కూడా ఇలా పినిస్తో నాట్లు పెట్టుకోవాలి. ఇలా నాట్లు పెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే నేను వేస్తున్నాను. ఇందులో ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసుకొని బాగా గిలకొట్టుకోవాలి. పెరుగు ఇలా వేసుకొని బాగా గిలకొట్టుకున్న తర్వాత దీనికి ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది వేసుకోవాలండి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసి స్టోర్ చేసుకోండి. ఇవి త్రీ డేస్ అలా మజ్జిగలో ఉంటుంది కాబట్టి స్టీల్ డబ్బాలు అలాంటివి పాడైపోతాయి. సో ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని మజ్జిగ బాగా గిలకొట్టుకొని దానికి హాఫ్ లీటర్ వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత సరిపడా కొంచెం కల్లుప్పు అయితే వేసుకోండి. కల్లుప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. చాలామంది ఇందులో నెయ్యి వేస్తారు. నేనైతే నెయ్యి ఎప్పుడు వేయనండి. ఇలా ఉప్పు పసుపు వేసి ఊరబెట్టేస్తాను. ఇలా ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నీ ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక త్రీ డేస్ అలా వదిలేయాలి. ఆ త్రీ డేస్ మధ్య మధ్యలో కలుపుకుంటూ పైకి కిందకి ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ బాగా మజ్జిగలో ఊరుతాయండి. తర్వాత త్రీ డేస్ తర్వాత ఇలా కవర్ మీద దేని మీద వేసి త్రీ డేస్ ఇట్లా ఎండలో ఎండబెట్టుకుంటే మనకి చల్ల మిరపకాయలు అయితే రెడీ అయిపోతాయి. ఇంట్లో పప్పు, సాంబార్, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈ మజ్జిగ మిరపకాయలు ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. పెరుగన్నంతో అయితే ఇంకా బాగుంటుంది. నాకు ఇవంటే చాలా అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.